ప్రతి అక్షరం ప్రజల పక్షం. హెచ్ఆర్ నైన్ న్యూస్ టీవీకి స్వాగతం, సుస్వాగతం.
శ్రీసత్యసాయిజిల్లా సోమందేపల్లిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా వైఎస్ విగ్రహానికి పూలమాలలు వేసి పొగాకు రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి అందరికి పంపిణీ చేశారు. అనంతరం అన్నదానం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ గంగాదేవి, నరసింహమూర్తి, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు రమాకాంత్ రెడ్డి, గంపల రమణారెడ్డి, సుధాకర్ రెడ్డి, నాగభూషణ్ రెడ్డి, ఎల్లారెడ్డి, దిలీప్ రెడ్డి, కర్ర సంజీవరెడ్డి, కడపల్లి కళ్యాణ్, సజ్జారెడ్డి, ఆర్సి రెడ్డి, వైఎస్ఎంపీ వెంకటనారాయణ రెడ్డి, వాటర్ రెడ్డి, ఈశ్వర్ రెడ్డి నాయకులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
స్వర్గీయ దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి తనయుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి యాభై ఒకటవ పుట్టినరోజు సందర్భంగా పెనుగొండ నియోజకవర్గం నుంచి తరలివచ్చిన అశేష వైఎస్ఆర్సీపీ అభిమానులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, సంక్షేమ పాలన అంటే మొదలుపెట్టింది రాజశేఖర రెడ్డి గారు. దాన్ని మరింత ఎక్కువగా అమలు చేస్తూ సంక్షేమ పథకాలు పథకాల వైపు కొనసాగిస్తూ ఇండస్ట్రీస్ పరంగా, IT పరంగా అభివృద్ధి చేస్తూ దేశంలోనే జీడిపిలో పన్నెండు శాతం పదహైదు శాతం ఉన్నదాన్ని నాలుగు శాతం ఐదు శాతం IT పరిశ్రమల్లోనైతేనేమి, ఇండస్ట్రీస్లో అయితేనేమి, వ్యవసాయ రంగంలోనైతేనేమి జీడిపి చాలా అభివృద్ధి చెందింది. మరి విద్యా వ్యవస్థలో ఇంతకుముందంతా తెలుగు మీడియం ఉండేటివి. ఇంగ్లీష్ మీడియం చదవాలంటే బాగా సర్పంచ్ కొడుకులో లేదంటే చదివిన టీచర్ కొడుకులో ఇంగ్లీష్ మీడియం చదివే పరిస్థితుల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే అన్ని తెలుగు బళ్ళను ఇంగ్లీష్ మీడియం చేయడము, పేదవాని కొడుకు కూడా ఐఏఎస్ కానీ ఇంజనీర్ కానీ కావాలనే ఆంక్షతోటి అమ్మఒడి పథకాన్ని తీసుకురావడము, ఇంటర్మీడియట్ స్థాయిలో పిల్లలకి ఫీజు రీయింబర్స్మెంటు, బీటెక్లో ఫీజు రీయింబర్స్మెంటు, అదేవిధంగా చదువుకునే పిల్లలకి విద్యా దీవెనతో పాటు విదేశీ విద్య కూడా అందించడము చాలా గర్వకారణము. ఇప్పుడు యాభై ఒకటవ సంవత్సరంలోకి అడుగుపెట్టినాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన నిండు నూరేళ్లు ఆయుస్సు కల్పించాలని ఆ దేవదేవుడు తిరుపతి వెంకటేశ్వర స్వామి గారిని, శ్రీశైలం మల్లికార్జున స్వామి వారిని, ఆ జీసస్ని, అల్లాని అందరినీ ప్రార్థిస్తూ ఇక్కడికి వచ్చిన నాయకులు, అభిమానులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.